హలో ఆల్, జనవరి పన్నెండు నుంచి పద్దెనిమిదో తారీఖు వరకు నేను Andaman Trip వేయడం జరిగింది. నా వాట్సాప్ స్టేటస్లు ఇవన్నీ చూసిన వాళ్ళందరూ కూడా ఎంత ఖర్చు అయింది, ఎలా వెళ్ళాలి, ప్లానింగ్ ఎలా జరిగిందని చెప్పి చాలామంది క్వశ్చన్స్ అడగడం జరిగింది. నేను ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నాను, Budget ఎంత అయింది, Flight టికెట్స్కి ఎంత అయింది, హోటల్ బుకింగ్స్కి ఎంత అయింది, అలాగే అక్కడ ferry బుకింగ్స్కి ఎంత అయింది. ఫెర్రీస్ అంటే మనం మనం వెళ్ళేది అండమాన్ ద్వీపాలు కాబట్టి ఒక ఏరియా నుంచి ఇంకొక ఏరియాకి వెళ్ళాలంటే ఖచ్చితంగా మనం ఫెర్రీస్ అనేది బుక్ చేసుకోవాలి. అది ఇక్కడి నుంచే బుక్ చేసుకుని వెళ్ళడం మంచిది. అప్పటికప్పుడు బుక్ చేసుకోవాలంటే టికెట్స్ అనేది మనకు దొరకదు. ఈ ఫెర్రీస్లో చాలా టైప్స్ ఉన్నాయి. నేనే Ferry తీసుకున్నాను, ఎంత కాస్ట్ పడింది, ఇవన్నీ కూడా ఈ వీడియోలో డిస్కస్ చేద్దాము. అలాగే Hotel Bookings, ఏ హోటల్లో ఉన్నాను, హోటల్స్ ఎలా బుక్ చేసుకోవాలి, ఇలాంటి టాపిక్స్ అన్ని కూడా తెలుసుకుందాము. అయితే నేను బేసిక్గా అన్ని చెప్పుకుంటూ వెళ్ళిపోతాను. మీకు క్లియర్గా కావాలంటే, అంటే Flight టికెట్స్ ఎలా బుక్ చేయాలనేది క్లియర్ వీడియో కావాలి, అలాగే ferry టికెట్స్ ఎలా బుక్ చేయాలి క్లియర్గా కావాలి, Hotel Bookings ఎలా అనేది క్లియర్గా కావాలంటే సపరేట్ వీడియోస్ అయితే చేస్తాను. జస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఫస్ట్ Budget ఎంత అయింది అని మనం చూసినట్లయితే ఒక మనిషికి థర్టీ టు ఫార్టీ థౌసండ్ అవుతుందండి. అంటే ట్రావెల్ ఏజెన్సీతో మనం వెళ్ళట్లేదు, ఓన్గానే ట్రిప్ Plan చేసుకుంటున్నాము. Andaman and nicobar island అనేది మన భారతదేశంలోనే ఉంది, భారతదేశానికి సంబంధించింది. అందుకే passport అవసరం లేదు. Flight ద్వారా వెళ్ళొచ్చు, అలాగే షిప్పుల ద్వారా కూడా వెళ్ళొచ్చు. షిప్ ద్వారా వెళ్ళాలంటే మనకు త్రీ డేస్ టైం పడుతుంది. వైజాగ్ నుంచి షిప్లు ఉన్నాయి, చెన్నై నుంచి కూడా షిప్లు ఉండడం జరిగింది. త్రీ డేస్ పడుతుంది. అదే ఫ్లైట్కి అయితే రెండున్నర గంటల్లో వెళ్ళిపోవచ్చు మనము. అలాగే మన Budget, మనం అక్కడ ఎన్ని రోజులు ఉంటున్నాము, ఏ హోటల్స్లో ఉంటున్నాము అనే దాన్ని బట్టి కూడా డిసైడ్ అవుతుంది. మనకు మంచి హోటల్ కావాలంటే Budget పెరుగుతుంది, లేదు మీడియం రేంజ్లో సరిపోద్ది అనుకుంటే Budget కొంచెం తగ్గించవచ్చు. ఈ Budget థింగ్స్ అన్ని కూడా ప్రీ ప్లానెడ్గా చేసుకొని వెళ్తేనే మీరు చాలా మనీ అయితే సేవ్ చేయగలరు. అలాగే అక్కడ ఏ ఏ ప్లేసెస్ చూడగలము, సుమారుగా ఐదు వందల కంటే ఎక్కువ ద్వీపాలు ఉన్నాయి. అందులో ఒక ముప్పై వరకు మనం విజిట్ చేసే అవకాశం ఉంటుంది. ముప్పైలో నేను నాలుగు రోజులు మాత్రమే మేము సెట్ చేసుకోవడం జరిగింది. ఈ నాలుగు రోజుల్లో ఒక రెండు మాత్రమే మేము కవర్ చేయగలిగాము. ఇంకోటి చూద్దాం అనుకున్నాము, రాస్ ఐలాండ్ అని చెప్పి. వాతావరణం అనుకూలించకపోవడం వల్ల అది చూడలేకపోయాము. అండమాన్లో ఏంటంటే ఎప్పుడూ వాతావరణం ఎలా ఉంటుందో తెలియదు, మొత్తం సీ వెదర్ ఉంటుంది. ఈ గాలులు ఎక్కువగా వచ్చినట్లయితే సముద్రంలో అలలు బాగా ఎక్కువైపోవడం జరుగుతుంది. అన్ని సర్వీసులు క్యాన్సిల్ చేయడం అయితే జరుగుతుంది. లాస్ట్ డే మాకు అదే జరిగింది. దానివల్ల ఇమీడియట్ గా వేరే Plan అయితే మేము అమలు చేయడం జరిగింది. అయితే అండమాన్ ఎప్పుడు విజిట్ చేయాలి అంటే నవంబర్ నుంచి మార్చ్ వరకు అయితే బెస్ట్ వెదర్ ఉంటుంది మనకు. మిగిలిన నెలల్లో అయితే వర్షం రావచ్చు, లేదా ఎండ కూడా ఎక్కువగా ఉండొచ్చు. ఈ విధంగా వెదర్ అనేది మనకు అనుకూలించదు. వెదర్ అనుకూలించకపోయినట్లయితే మన టోటల్ వాటర్ యాక్టివిటీస్ కానీ, అలాగే బోటు, ఫెర్రీస్ అన్నీ కూడా క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. అండమాన్ గవర్నమెంట్ అనేది చాలా స్ట్రిక్ట్ గా ఉంటుంది. రానున్న వీడియోలో డే వన్లో ఏం చేశాను, డే టూలో ఏం చేశాను, ఇలా స్పెసిఫిక్గా ఒక వీడియోస్ అయితే రావడం జరుగుతుంది. ఫాలో అవ్వండి.
ఫస్ట్ పాయింట్ మనం చూస్తే Flight tickets ఎలా బుక్ చేశాను. మొత్తం మేము ఎంతమంది వెళ్తున్నామంటే ఫస్ట్ ముగ్గురమే అనుకున్నాము, తర్వాత ఇంకో రెండు ఫ్యామిలీస్ మాకు కలవడం జరిగింది. టోటల్గా పదకొండు మంది అయ్యాము. ఫ్లైట్స్ నేను బుక్ చేయాలంటే ఎక్కువగా స్కై స్కానర్ అనే ఒక యాప్ నేను యూస్ చేస్తాను. మనం ఏ ఊరు నుంచి ఏ ఊరికి వెళ్ళాలి, అలాగే ఎంతమంది వెళ్ళాలి, అలాగే డేట్లు ఇవన్నీ ఇచ్చేసినట్లయితే ఏ ఎయిర్లైన్స్ మనకు తక్కువగా ఆఫర్ చేస్తుంది సేమ్ టికెట్ అనేది వాళ్ళు చూపించడం జరుగుతుంది. అయితే నేను అలా ఫిల్టర్ చేసినప్పుడు ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ అనేది నాకు తక్కువ ఫేర్స్ అయితే చూపించడం జరిగింది. అయితే Air India Express Chennai to Port బ్లేర్కి నేను బుక్ చేద్దాం అనుకున్నాను. అండమాన్ యొక్క రాజధాని పోర్ట్ బ్లేరు, ఇప్పుడు దాన్ని విజయపురం కూడా అంటారు, అలాగే పోర్ట్ బ్లేర్ కూడా అంటారు. అక్కడికి నేను ఫ్లైట్స్ చూసినప్పుడు ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్లో ఈ విధంగా చూపించడం జరిగింది. ఇక్కడ ఒక నాలుగు రకాలైన సీట్ క్వాలిటీస్ ఉన్నాయి, అంటే express light, express value, express flex, express బ్లిజ్ biz అని చెప్పి ఈ విధంగా ఉన్నాయి. అయితే ఇక్కడ నేను లోయెస్టే బుక్ చేద్దామని ట్రై చేశాను. కాకపోతే వీళ్ళు ఏం చెప్పారంటే మీరు తొమ్మిది మంది కంటే ఎక్కువ ఉన్నారు కాబట్టి గ్రూప్ టికెట్ అనేది మేము మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇండివిజువల్గా పదకొండు మందికి అయితే టికెట్స్ మేము ప్రొవైడ్ చేయలేము. పదకొండు మందికి కలిపి ఒకే పిఎన్ఆర్ వస్తుంది. అలాగే ఇండివిజువల్ టికెట్స్ కూడా మనకు ఎయిర్పోర్ట్లో తీసుకోవచ్చు, ఇక్కడ కూడా మనం తీసుకోవచ్చు. కాబట్టి గ్రూప్ టికెట్లోకి మీరు వస్తారు కాబట్టి గ్రూప్ టికెట్ బుక్ చేయండి అని చెప్పి అన్నారు. గ్రూప్ టికెట్ ఎలా బుక్ చేయాలని నాకు తెలియదు. అలాగే చాలా వీడియోస్ ట్రై చేశాను కానీ ఎక్కడ క్లారిటీ లేదు. టోటల్గా నేనే మొత్తానికి సెట్ చేసి ఇక్కడ బుక్ అండ్ మేనేజ్లోకి వెళ్ళి ఇక్కడ గ్రూప్ బుకింగ్ అని చెప్పి ఇక్కడ ఉండడం జరిగింది. ఇక్కడ మన డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేయాలి, ఎంతమంది వెళ్తున్నారు, అలాగే మెయిన్ టీమ్ లీడర్ ఎవరు, అలాగే మీ కాంటాక్ట్ నెంబర్స్ ఏంటి, మెయిల్ అడ్రస్ ఏంటి అని చెప్పి ఇక్కడ ఇవన్నీ కూడా వాళ్ళు అడగడం జరిగింది. ఇది నేను ఫిల్ చేసి సబ్మిట్ చేశాను. నాకు వాళ్ళు ఈ విధంగా మెయిల్ పంపించారనమాట. మీరు పదకొండు మంది ఉన్నారు, ఈ డేట్స్ లో మీకు ఒక టికెట్ వచ్చి పదమూడు వేలకి మేము ఆఫర్ చేస్తాము అని చెప్పారు. అయితే నేను మళ్ళీ రిప్లై ఇచ్చాను, పదమూడు వేల కంటే ఏమైనా తక్కువ చేయగలరా అని చెప్పి. అయితే మేము తక్కువ చేయలేమని చెప్పారు. సరే అని చెప్పి నాకు రీజనబుల్ గానే అనిపించింది పదమూడు వేలు అని చెప్పి. పదమూడు వేలు ఇంటూ పదకొండు మొత్తం టోటల్ అమౌంట్ అనేది హాఫ్ ముందు పే చేయమన్నారు. ఆ అమౌంట్ అంతా టోటల్ పే చేసినా పర్వాలేదు, లేదా మా మీద నమ్మకం లేకపోతే ఒక thirty five percent twenty five percent pay చేయమన్నారు. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పే చేసి వాళ్ళకి మళ్ళీ స్క్రీన్ షాట్లు పెట్టి ఇవన్నీ కూడా చాలా తతంగం అయితే జరిగింది. నేను రెండు నెలల ముందు నుంచి ఈ ప్రాసెస్ అంతా చేసుకోవడం జరిగింది. ఈ ప్రాసెస్ అంతా కావాలంటే సపరేట్ వీడియో అయితే చేస్తాను. ఎవరైనా ఎక్కువ మంది గ్రూప్ ప్రయాణిస్తున్నట్లయితే చాలా కన్ఫ్యూజ్ అవుతారు. సో ఈ ముందు బుక్ చేసుకోవడానికి వాళ్ళ మెయిల్స్ సరిగ్గా రెస్పాండ్ అవ్వరు. నేను ఒక యాభై వేలు పంపించాను, దానికి రెస్పాండ్ అవ్వలేదు సరిగ్గా, ఇంకా మోసపోయానా ఏంటని చెప్పి భయం వేసింది. కానీ వాళ్ళకి మళ్ళీ మెయిల్స్ చేయడం ద్వారా మళ్ళీ వాళ్ళు రెస్పాండ్ అయ్యి మనకు టికెట్స్ అనేది పంపించడం జరిగింది. సో టోటల్గా నేను పదమూడు వేలకి అప్ అండ్ డౌన్ అనమాట. నా డేట్ ఏంటంటే జనవరి పద్నాలుగున వెళ్ళడము, అలాగే జనవరి పద్దెనిమిదిన మళ్ళీ తిరిగి రావడము. పదకొండు మందికి పదమూడు వేల రూపాయల చొప్పున వాళ్ళు ఎస్టిమేషన్ వేసి మనకు పంపించడం జరిగింది. నేను అదే విధంగా సెలెక్ట్ చేసి వాళ్ళకి పంపించేయడం అయితే జరిగింది. ఈ విధంగా Flight tickets అయితే నేను బుక్ చేసేసుకున్నాను.
నెక్స్ట్ మనం అండమాన్ వెళ్ళాలంటే ferry tickets అయితే మనం బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఫెర్రీలు ఏంటండి అంటే అంటే ఇక్కడ మనం మ్యాప్ చూద్దాం ఒకసారి. ఇక్కడ మనము చెన్నై నుంచి పోర్ట్ బ్లేర్లో దిగుతాము, శ్రీ విజయపురంలో దిగుతాము డైరెక్ట్గా. ఇక్కడ కొన్ని ప్లేసెస్ ఉన్నాయి. నేను డే వన్లో ఏం చేశాను అనేది అప్పుడు మీకు చెప్తాను, నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ డే వన్ కవర్ చేసిన తర్వాత మనం నెక్స్ట్ స్వరాజ్ ద్వీప్ వెళ్ళాల్సి ఉంటుంది. దీన్నే హ్యావ్లాక్ ఐలాండ్ అంటారు. హ్యావ్లాక్ ఐలాండ్ అనేది చాలా ఫేమస్. దేనికి అంటే వాటర్ యాక్టివిటీస్కి. మనం స్కూబా డైవింగ్ చేయాలన్నా, అలాగే ఎలిఫెంటా బీచ్ తిరగాలన్నా, అలాగే స్నోర్కలింగ్ చేయాలన్నా ఇవన్నీ కూడా హ్యావ్లాక్లో ఎక్కువగా చేస్తూ ఉంటారు. తర్వాతది ఇక్కడ సీతాపూర్ అని కనిపిస్తుంది కదా, ఇది neil iland అంటారు. దీన్ని షాహిద్ ద్వీప్ అని కూడా అంటారు. అండమాన్ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఫస్ట్ పోర్ట్ బ్లేర్ లో దిగుతారు, ఇక్కడ కవర్ చేస్తారు కొన్ని ఏరియాలు. తర్వాత హ్యావ్లాక్ వెళ్తారు, ఇక్కడ కవర్ చేస్తారు. తర్వాత neil iland కూడా వెళ్తారు, ఇక్కడ కొన్ని కవర్ చేస్తారు. స్కూబా డైవింగ్ ఇవన్నీ కూడా neil iland లో కూడా చేస్తారు. అయితే మా ప్లానింగ్ ఏంటంటే మేము ఫోర్ డేస్ మాత్రమే Plan వేసాము. ఎందుకంటే మేము ఇన్ని ప్లేసులు తిరగాలనేది నాకు అంతగా ఐడియా లేదు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఫోర్ డేస్ అనేది చాలా చాలా తక్కువగా అనిపించింది. మినిమం ఒక సెవెన్ డేస్ అక్కడే ఉన్నట్లయితే చాలా ఏరియాలు మనం కవర్ చేయొచ్చు. అలాగే ప్రశాంతమైన వాతావరణంలో మనం గడపచ్చు. చాలా అమౌంట్ మేము స్పెండ్ చేయడం జరిగింది. అంటే పర్ పర్సన్కి ఫార్టీ థౌసండ్, ఫిఫ్టీ థౌసండ్ ఇలా మన స్థాయిని బట్టి మనం ఖర్చు చేయొచ్చు. కానీ ఇంత ఖర్చు చేసి వెళ్తున్నాం కదా, ఒక టూ త్రీ డేస్ ఎక్స్ట్రా ఉంటే బాగుండేదని అనిపించింది. కానీ ఫస్ట్ టైం కాబట్టి సరిగ్గా ప్లానింగ్ తెలియక మేమైతే మేము ఆ ఫోర్ డేస్ మాత్రమే ఉండి వెనక్కి వచ్చేయడం జరిగింది. అలాగే మా ప్లానింగ్లో neil iland అనేది మేము చూడదలుచుకోలేదు. ఎందుకంటే నేను చాలా వీడియోస్ చూశాను. ఆల్రెడీ హ్యావ్లాక్లో వాటర్ యాక్టివిటీస్, స్కోబా, స్నోర్కలింగ్ అన్ని చేసేస్తున్నాము. నీళ్ళలో పెద్ద అంత పెద్ద తిరగాల్సిన అవసరం లేదు, చాలా చిన్న ఐలాండ్ కాబట్టి దాన్ని స్కిప్ చేసేద్దాం అనుకున్నాము. మరొకటి ఏం ఆలోచించామంటే మేము పదకొండు మంది ఉన్నాము. ఆ బ్యాగేజ్లు కానీ ఆ లగేజ్ కానీ పట్టుకొని మూడు ఐలాండ్ తిరగడం ఇవన్నీ కూడా వేస్ట్ అని మేము అనుకున్నాము. మనకి ఇక్కడ రోడ్ లేదు కాబట్టి ఖచ్చితంగా ఫెర్రీస్లోనే మనం వెళ్ళాల్సి ఉంటుంది. వేరే ద్వీపానికి వెళ్ళాలంటే ఆ ferry tickets ఎలా బుక్ చేయాలి, ఎంత రేట్ ఉందా అనేది మీకు చూపిస్తాను. ఇక్కడ నుంచి Ferry మనకు స్వరాజ్ ద్వీప్కి వెళ్ళాలి. స్వరాజ్ ద్వీప్ నుంచి చాలా మంది neil iland వెళ్తారు. neil iland నుంచి మళ్ళీ శ్రీ విజయపురం అంటే పోర్ట్ బ్లేయర్ మళ్ళీ వస్తారు. ఈ విధంగా సర్కిల్ తిరుగుతారు ఫెర్రీస్లోనే, ఓన్లీ ఫెర్రీస్లోనే. ఫెర్రీస్ టికెట్స్ చాలా కాస్ట్ ఎక్కువ ఉంటాయి. ఈచ్ పర్సన్కి సెవెంటీన్ హండ్రెడ్ తీసుకుంటారు. అంటే పోర్ట్ బ్లేయర్ నుంచి స్వరాజ్ ద్వీప్కి సెవెంటీన్ హండ్రెడ్ ఈచ్ పర్సన్కి. మళ్ళీ ఇక్కడ నుంచి నీల్ ఐలాండ్కి సెవెంటీన్ హండ్రెడ్, మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి సెవెంటీన్ హండ్రెడ్. ఇది సెవెంటీన్ హండ్రెడ్ అనేది బేసిక్ ఫెయిర్. టూ థౌజండ్ ఉంటుంది, అలాగే త్రీ థౌజండ్ కూడా ఉంటుంది మనకు. అలాగే టైంను బట్టి కూడా వాళ్ళు చేంజ్ చేయడం జరుగుతుంది, డిమాండ్ని బట్టి కూడా వాళ్ళు ఎక్కువగా పెంచడం కూడా జరుగుతుంది. యావరేజ్గా seventeen eighteen hundred two thousand వేసుకోండి. సో ఒక మనిషికి ఆరు వేల రూపాయలు వీటికే ఫెర్రీస్కి అయిపోతున్నాయి. ఈ ఫెర్రీస్లోనే చాలా రకాలైనవి ఉన్నాయండి. చాలా ట్రాన్స్పోర్ట్ కంపెనీస్ ఉంటాయి కాబట్టి ఇక్కడ మ్యాక్రూజ్ అని చెప్పి, నాట్కా అని చెప్పి, ఐటీటీ మ్యాజెస్టిక్ అని చెప్పి, గ్రీన్ ఓషన్ అని చెప్పి, అలాగే గవర్నమెంట్కి సంబంధించిన వెబ్సైట్లో కూడా గవర్నమెంట్ ఇవి మనం బుక్ చేసుకోవచ్చు. కాకపోతే అవి వన్ వీక్ టూ డేస్ బిఫోర్ వాళ్ళు రిలీజ్ చేస్తారు. మనం తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత టికెట్స్ దొరకకపోతే ఇవి చాలా కాస్ట్ పెంచుతారు, ఆ టికెట్స్ దొరకవని చెప్పి నేను గవర్నమెంట్ పూర్తిగా అవాయిడ్ చేశాను. తర్వాత ఈ మ్యాక్రూజ్లో నేను బుక్ చేసుకోవడం జరిగింది. దీని అఫీషియల్ website లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. దీనికి సంబంధించి ఏ విధంగా బుక్ చేసుకోవాలనేది ఇప్పుడు జస్ట్ నార్మల్గా చెప్తాను. డీటెయిల్ వీడియోలో నేను బుకింగ్స్ ఎలా చేశాను అవన్నీ కూడా మీకు వివరించడం జరుగుతుంది. నేను మ్యాక్రూజ్లో చూసుకోవడం జరిగింది. ఫేర్స్ చూస్తే మ్యాక్రూజ్లోనే తక్కువ అనిపించింది నాకు. ఇది అఫీషియల్ website. ఇక్కడ వన్ వే రిటర్న్ అని చెప్పి ఇక్కడ ఉంది. నేను రిటర్న్ చూసుకున్నాను. రిటర్న్ ఏంటి అంటే పోర్ట్ బ్లేయర్ టు అలాగే స్వరాజ్ దీప్ అనమాట. ఇది అప్ అండ్ డౌన్ టికెట్స్ వాళ్ళు చూపించడం జరుగుతుంది. డేట్ సెలెక్ట్ చేసుకోవాలి. మనకు మా ఏ మే చూద్దాము, మే ఫస్ట్లో చూద్దాము. అలాగే రిటర్న్ వచ్చేసి మే త్రీలో చూద్దాము. అలాగే ప్యాసింజర్స్ వచ్చేసి ఒక ఇద్దరు నలుగురిని పెట్టాను. సో బుక్ now అని మనం చూడగానే ఇక్కడ మనకు మ్యాక్రూజ్ Ferry ఏ ఏ టైమింగ్స్ లో మనకు తీసుకెళ్లి తీసుకొస్తుంది అని చెప్పి ఇక్కడ చూపించడం జరుగుతుంది. మార్నింగ్ సిక్స్ నుంచి సెవెన్ థర్టీ అంటే one and half hour time పడుతుంది. చాలా దూరం అండి, సుమారుగా ఎయిటీ కిలోమీటర్స్ ఉంటుంది మన పోర్ట్ బ్లేయర్ టు హ్యావ్లాక్ అనేది. సీ సిక్నెస్ ఎవరికైనా ఉన్నట్లయితే వాంతులు కూడా అవడం జరుగుతుంది. ఆ డీటెయిల్ వీడియో నేను డే టూలో ఏం చేశాను అనేది అవన్నీ కూడా ఆ వీడియోలో చూదురు. కానీ అవైలబుల్ సీట్స్ వచ్చి రెండు వందల ముప్పై ఆరు, తొమ్మిది వందల యాభై రూపాయలు అని చెప్పి నేను ఇదే బుక్ చేసుకున్నాను. కాకపోతే చాలా తిప్పేయడం జరిగింది కడుపు అంతా కూడా ఉదయమే. తర్వాత ఆ వేవ్స్ కూడా కొంచెం ఎక్కువగా వచ్చాయి. సో కొంచెం ఇబ్బందిగా అనిపించింది. ఫేర్ చూడండి సెవెంటీన్ హండ్రెడ్ చేశారు ప్రీమియము, డీలక్స్ ఇరవై రెండు వందలు, రాయల్ అని చెప్పి మూడు వేల ఒక్క వంద. ఈ విధంగా టైమును బట్టి చేంజ్ చేయడం జరుగుతుంది. సో ఈ ferry tickets మనం ఇప్పుడే బుక్ చేసుకోవాలి. Flight tickets అయిపోతాయి, ferry tickets అయిపోతాయి. నెక్స్ట్ Hotel Bookings చేసుకుంటే సగం Budget మనం క్లియర్ చేసినట్లే. ఇవన్నీ కూడా ఒక టూ మంత్స్ బిఫోర్ కనుక మీరు చేసినట్లయితే తర్వాత కొంచెం అమౌంట్ అనేది అక్కడ ఖర్చు పెట్టుకోవడానికి అవన్నీ కూడా చేసుకోవచ్చు. ఒక కాబట్టి ఈ విధంగా నేను ferry tickets అయితే బుక్ చేయడం జరిగింది. డీటెయిల్ వీడియో నెక్స్ట్ చేస్తాను, అందులో నా టికెట్స్ ఇవన్నీ కూడా మీకు చూపించడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ Hotel Bookings అనేది కూడా మనం చేసుకోవచ్చండి. మెయిన్గా పోర్ట్ బ్లేయర్ ఉంది కదా, మెయిన్ సిటీలో చాలా హోటల్స్ ఉంటాయి. మనం అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా బుక్ చేసుకోవచ్చు. కాకపోతే నవంబర్ డిసెంబర్లో చాలా హెవీ ట్రాఫిక్ ఉంటుంది, ఎక్కువ మంది అక్కడికి వస్తారు కాబట్టి హోటల్స్ కూడా కొంచెం దొరకకపోవచ్చు. అందువల్ల మీరు ఎలా అయినా సరే బుక్ చేసుకోవచ్చు. మేక్ my trip కానీ, గో I BO కానీ ఇలాంటి ప్లాట్ఫామ్స్ చాలా ఉన్నాయి కదా, అక్కడికి వెళ్ళి మీకు ఎక్కడ ఫేర్ తక్కువ వస్తుందని చెప్పి డీటెయిల్స్ ఎంటర్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు. తర్వాత నేను మరొకటి చెప్తాను. మనం గూగుల్ మ్యాప్స్ ఓపెన్ చేసి ఇక్కడ హోటల్స్ ఎక్కడైతే మీరు అనుకుంటున్నారో పోర్ట్ బ్లేయర్ ఓపెన్ చేసి హోటల్స్ చూడండి. హోటల్స్ కూడా చాలా మనకి ఎక్కడైతే దగ్గరగా ఉన్నాయో అక్కడ హోటల్స్ అన్ని చూపిస్తుంది. డైరెక్ట్గా వాళ్ళ కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. ఇలా మనం మేక్ my trip కానీ గోఐబీబో కొన్ని మోసాలు జరుగుతున్నాయని చెప్పి నేను విన్నాను. ఎందుకంటే మనం ఇక్కడ బుక్ చేసేస్తాము, కానీ మనకంటే ఎక్కువగా ఎవరైనా ఆఫర్ చేస్తే మన రూమ్స్ని మనకు తెలియకుండానే క్యాన్సిల్ చేసేస్తారు. మనం అక్కడికి వెళ్ళిన తర్వాత ఇలా బుకింగ్ ఐడి చూపిస్తాము, కానీ సారీ సార్ క్యాన్సిల్ చేసాము, క్యాన్సిల్ అయిపోయింది, ఎర్రర్ వచ్చిందేమో అని చెప్పి నాటకాలు ఆడుతూ ఉంటారు చాలామంది. ఇలా కొంతమంది చెప్పగానే నాకు భయం వేసింది. సో మనం మొత్తం పేమెంట్ అంతా చేసి రోడ్డు మీద నిల్చోవడం చాలా ఇబ్బంది అవుతుంది. నేను ఒక్కనైతే పర్వాలేదు, కానీ నాతో ఒక త్రీ ఫ్యామిలీస్ వస్తున్నాయి, పదకొండు మంది ఉన్నాము మేమందరం, ఇంకా పెద్ద గందరగోళంగా ఉంటుందని చెప్పి నేనైతే Hotel Bookings బుక్ చేసుకోవాలనుకోలేదు. పోర్ట్ బ్లేర్ అక్కడికి వెళ్ళిన తర్వాత చూద్దాంలే, నేను జనవరిలోనే కదా వెళ్ళేది. చాలా హోటల్స్ చూశాను నేను, మ్యాప్స్లో చూస్తే చాలా హోటల్స్ చూశాను, మన బడ్జెట్లోనే చూశాను. ఎయిటీన్ హండ్రెడ్, సెవెంటీన్ హండ్రెడ్ ఈ విధంగా మనకు చూపిస్తూ ఉంటుంది. కానీ మాకు అక్కడ రిలేటివ్స్ ఉండడం వల్ల, ఆయన సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయ్ అవడం వల్ల అక్కడ వాళ్ళ గవర్నమెంట్ తరపున కొన్ని హోటల్స్ అనేది వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఆయన మాకు ఒక లెటర్ ఇచ్చారు ఆ గవర్నమెంట్ హోటల్స్లో ఉండమని చెప్పి. వారి వల్ల మేము గవర్నమెంట్ హోటల్స్లోనే చాలా తక్కువ రేటుకే అక్కడ ఉండడం జరిగింది. లేకపోతే మేము కూడా డైరెక్ట్ పోర్ట్ బ్లేర్ వెళ్ళే బుక్ చేసుకోవాలని అనుకున్నాను. తర్వాత పోర్ట్ బ్లేర్లో చాలా హోటల్స్ ఉంటాయి, కానీ హ్యావ్లాక్ మనం నెక్స్ట్ డే వెళ్తున్నాము. హ్యావ్లాక్లో చిన్న ద్వీపం కాబట్టి చాలా తక్కువ హోటల్స్ ఉంటాయి. అది మాత్రం మీరు ముందుగానే బుక్ చేసుకోవాలి. మన రిలేటివ్స్ ఉన్నారని చెప్పాను కదా, వాళ్ళు మాకు హ్యావ్లాక్ లో pan eco resort అని చెప్పి ఈ రిసార్ట్ ని వాళ్ళు ప్రిఫర్ చేయడం జరిగింది. ఇది around twenty two hundred two thousand ఆ బడ్జెట్ లో మనకి ఇవ్వడం జరిగింది. అయితే వీళ్ళ డైరెక్ట్ కాంటాక్ట్ నెంబర్ మన మన దగ్గర ఉంది, కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. డైరెక్ట్ వాళ్ళకి ఫోన్ చేసి ఎన్ని రూమ్స్ కావాలి, అలాగే వాళ్ళు అడ్వాన్స్ చెప్తారు, అడ్వాన్స్ ఫోన్పేలో పే చేసేయండి. అలాగే అవి స్క్రీన్ షాట్స్ ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోండి. మనం వెళ్ళిపోగానే వాళ్ళు టోటల్గా మన పేరు మీద రిజర్వ్ చేసి ఉంచుతారు, మోసం ఏం చేయట్లేదులేండి. హోటల్ కూడా బాగానే ఉంది. తర్వాత వాటర్ యాక్టివిటీస్ ఇవన్నీ కూడా హ్యావ్లాక్లోంచి మనం మెయిన్గా చేయాలి కాబట్టి మెయిన్గా హ్యావ్లాక్లో మాత్రం హోటల్స్ బుకింగ్ చేసుకోండి. పోర్ట్ బ్లేర్లో కూడా మీరు ముందుగానే చేసుకున్న ప్రాబ్లం లేదు. అంటే మీరు వెళ్ళే టైంని బట్టి నవంబర్ డిసెంబర్ అయితే చాలా హెవీ ట్రాఫిక్ అయితే హెవీ పీపుల్ అయితే ఉంటారు కాబట్టి ముందుగానే హోటల్స్ అనేది బుక్ చేసుకొని వెళ్ళండి. అయితే మేము లాస్ట్ రోజు ముండా పహాడ్ అనే బీచ్కి వెళ్ళడం జరిగింది. అక్కడ ట్రెక్కింగ్ కూడా చేయడం జరిగింది. అక్కడ మాకు ఒక ఆయన పరిచయం అయ్యాడు, తెలుగు గైడ్ సాయి అని చెప్పి, ఈ శ్రీకాకుళం వైజాగ్ ఈ ఏరియా అనమాట. అబ్బాయి అక్కడ సెటిల్ అవ్వడం జరిగింది. ఆయన నెంబర్ ఇచ్చేస్తాను, డైరెక్ట్ ఆయన కాల్ చేసి టోటల్ గైడ్ మీరు మొత్తం తీసుకోవచ్చు. ఏ ఏ ఏరియాలు తిరగాలి, ఏ ఏ డేలో ఎక్కడ ఉండాలి, మొత్తం ప్లానింగ్ అంతా కూడా ఆయనే ఇచ్చేస్తాడు. ఆయన ముందు మాకు ఎవరు పరిచయం లేదు కాబట్టి మేము ఈ విధంగా ఓన్ రీసెర్చ్ చేసుకోవడం జరిగింది. మీరు సాయికి గనక కాల్ చేసినట్లయితే టోటల్ బడ్జెట్ అంతా చెప్పేసి మొత్తం గైడ్గా ఆయనే మీకు ఉండడం జరుగుతుంది. లేదు అనుకున్నట్లయితే ఓన్గా మీరు ఈ విధంగా హోటల్స్, అలాగే ferry tickets, అలాగే Flight టికెట్స్ ఇవన్నీ కూడా బుక్ చేసుకోండి. అలాగే కమింగ్ వీడియోస్లో డే వన్లో ఏం చేశాను, డే టూలో ఏం చేశాను, డే త్రీలో ఏం చేశాను, ఈ విధంగా అన్ని వీడియోస్ రావడం జరుగుతుంది. నేను ఏదైనా ఇంకా ఈ వీడియోలో మర్చిపోయినట్లయితే నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. కామెంట్స్ ఏమైనా ఉంటే కింద తెలియచేయండి, రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. Andaman nicobar ఐలాండ్ లైఫ్ లో ఖచ్చితంగా ఒకసారైనా చూడాలండి. అది మన భారతదేశంలో ఉండడం మన అదృష్టంగా మనం భావిస్తున్నాము. దానికి passport కూడా ఏం అవసరం లేదు, టికెట్స్ బుక్ చేసుకొని మనం మళ్ళీ హ్యాపీగా చూసి రావచ్చు. అలాగే andaman islands నుంచి మన థాయిలాండ్ కూడా దగ్గరే. ఇక్కడ చెన్నై టు అండమాన్కి కొంచెం దూరము, సుమారుగా పద్నాలుగు వందల కిలోమీటర్ల అలా ఉంటుంది. అలాగే థాయిలాండ్ మనం చూస్తే ఎయిట్ హండ్రెడ్ కిలోమీటర్స్లోనే థాయిలాండ్ వచ్చేస్తుంది. సో చాలా అద్భుతమైన ప్రదేశము, ఖచ్చితంగా చూడాల్సిందే. ఇవన్నీ అర్థమయ్యాయి అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. Thank you, Tata.